అండి, నేను ఒక వెంచర్ అంటే ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కోసం అయితే చూస్తున్నాను. నాకు తుక్కుగూడలో దగ్గర కావాలి అని అంటే నాకైతే ఈ- ఈ వెంచర్స్ ఇవైతే చాలా నచ్చాయి అన్నమాట. ఎందుకంటే మనకు ఎగ్జిట్ ట్వెల్వ్ థర్టీ నుంచి టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ మాత్రమే ఉంది లోపలికి. సిటీకి చాలా దగ్గర ఉన్నాయి. మీరు చూస్తే ఇండ్లు కూడా కనబడతాయండి చూడండి. ఇక్కడ మనం అక్కడ ప్లాట్ కొంటే చాలా రీజనబుల్ రేట్కి వస్తుంది. అదే విల్లాలు ఇక్కడ పక్కనే ఉన్నాయి విల్లాలు, అది త్రీ నుంచి ఫోర్ క్రోర్స్ దాకా వెళ్తున్నాయంట. నాకైతే ఇది బాగా నచ్చింది. అసలు దీని గురించి నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయన్నమాట. ఏమేమి అప్రూవల్స్ ఉన్నాయి, ఏమున్నాయి, అసలు రోడ్స్ సీసీ రోడ్స్ అయినా కాదా, వాళ్ళనే ఇక్కడ మన దగ్గర డైరెక్ట్ రాము గారు ఉన్నారండి ఈ ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడడానికి. తనని అడిగి తెలుసుకుందాం రండి. హాయ్ అండి,
Hi ma'am.
చెప్పండి అసలు అంటే మేము ఇది కొనుక్కుంటే మాకు బెనిఫిట్స్ ఏంటి?
Okay ma'am, good question ma'am. యాక్చువల్గా మ్యామ్, ఇది వచ్చేసరికి మనం ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం అనుకోండి, ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే మ్యామ్, మనం ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము, సో దానికి అంటే ఆ లొకేషన్ పరంగా ఎలా ఉంది, హైలైట్స్ ఏమున్నాయి, ఆ లొకేషన్ పరంగా చుట్టుపక్కల ఏమేమి డెవలప్మెంట్స్ అవుతున్నాయి మనం చూసుకోవాలి.
ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే.
అండ్ ఇంకొకటి ఆ ప్రాజెక్ట్ ఎలా ఉంది, అంటే లీగాలిటీ పరంగా ఎలా ఉంది, డెవలప్మెంట్స్ పరంగా ఎలా ఉంది, సో మనం బ్యాక్గ్రౌండ్ ఎంతమంది ఏ వెంచర్స్ చేశారు, ఏంటి డెవలప్మెంట్స్ ఎలా చేస్తారని చూసుకోవాలి.
ఉమ్. మీరు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ దీంట్లో?
దీంట్లో వచ్చేసరికి మనం లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి రియల్ ఎస్టేట్లో ఉన్నాం మ్యామ్ యాక్చువల్గా.
సెవెన్ ఇయర్స్ నుంచి ఉన్నారు.
And coming to first point వచ్చేసరికి లొకేషన్ పరంగా హైలైట్స్ అంటే మ్యామ్, ఇది వచ్చేసరికి జస్ట్ ఓఆర్ఆర్కి టూ పాయింట్ ఫైవ్ నుంచి వస్తుంది ma'am.
ఉమ్. Okay.
Two point five kilometres O R R ఉంటుంది.
um.
ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్కి థర్టీన్కి సెంటర్ పాయింట్లో ఉంటుంది.
మేము చూసాము వచ్చేటప్పుడు.
సో అండ్ స్టార్టింగ్లో విల్లాస్ వచ్చేసరికి three three point five four crores వరకు కోట్ చేస్తాం మ్యామ్.
ఓకే. ఉమ్.
ఐరా విల్లాస్, లకాసా విల్లాస్ అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ విల్లాస్ కోట్ చేస్తున్నారు.
ఉమ్.
అండ్ ఇంకొకటి ఏంటి మ్యామ్, ఇక్కడ పక్కనే మనకి ఫాక్స్కాన్ కంపెనీ ఉంది మ్యామ్. ఫాక్స్కాన్ వచ్చేసరికి ఇక్కడ నుంచి జస్ట్ టూ పాయింట్ ఫైవ్ వస్తుంది మనకి.
ఉమ్హు. ఓకే, మనకు అంటే జాబ్స్ అవి.
యాప్ అండ్ అది వచ్చేసరికి ఫాక్స్కాన్ అనేది Apple iPods manufacturing Company అనమాట.
okay.
అది four thousand crores company. And దాని ఆపోజిట్లోనే electronic chips manufacturing company Kaynes company ఉంది.
ఉమ్హు. ఉమ్హు.
దాంట్లో ఒక టెన్ థౌసండ్ మెంబర్స్ వరకు ఎంప్లాయ్మెంట్ ఉంటుంది.
అంటే సాఫ్ట్వేర్ వాళ్ళకి చాలా బెనిఫిట్ ఇది తీసుకుంటే.
అండ్ ఇదంతా కూడా సాఫ్ట్వేర్ కన్నా ఇండస్ట్రియల్ కాల్ సాఫ్ట్వేర్ సంబంధించి మనకి ఆపోజిట్లోనే ఆ తుక్కు కూడా ఉంటుంది, ఆదిబట్ల ఆదిబట్ల ఉంటుంది.
ఇండస్ట్రీ ఇది తుక్కు కూడా. ఓకే.
ఆదిబట్ల వచ్చేసరికి టీసీఎస్ ఉంటుంది ma'am. Thirty thousand members software employees T C S ఉంటుంది.
ఉమ్హు. okay. Okay.
అండ్ ఇంకొకటి మనకి ఓవరాల్ ఏం చూసుకుంటే Gachibowli just twenty five thirty minutes మనం రీచ్ అయిపోవచ్చు.
ఓకే, ఇది ఫ్యూచర్ డెవలప్మెంట్ అంటారా?
అంటే ఇప్పుడు యాక్చువల్గా వెంచర్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది ఫ్యూచర్ గురించి చూసుకోవాలి మ్యామ్.
ఉమ్.
ఇదైతే ఇప్పుడు మంచి డెవలప్మెంట్ స్టేజ్లో ఉందన్నమాట.
డెవలప్మెంట్ స్టేజ్లోనే ఉంది.
ఇది it's like a future Kokapet ma'am.
Okay.
So future Kokapet లేక మనకి డెవలప్మెంట్ అవుతుంది, ఎందుకంటే చుట్టూ కొత్తగా కంపెనీస్ వస్తున్నాయి.
ఉమ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి already villas three point five four crores investment చేస్తున్నారంటేనే ఆల్ డెవలప్మెంట్ అయిన ఏరియా కాబట్టి.
invest చేస్తున్నారు. నేను చూసాను అదే, అసలు రోడ్డు కూడా చాలా బాగుంది. మిక్స్ రోడ్స్ కూడా ఇంకా అవుతున్నట్టున్నాయి కదా, ఇప్పటి వరకు అయితే బాగుంది రోడ్డు.
అవును అవును అవుతున్నాయి మ్యామ్. అవును, రోడ్స్ పరంగా చూసుకుంటే మేడం ఇప్పుడు మనకి ఇప్పుడు ఓఆర్ఆర్ థర్టీ నుంచి ఇప్పుడు ఫ్యూచర్ సిటీ ఉంది కదా, ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే ప్రెషియస్గా తీసుకుందో ఫ్యూచర్ సిటీ అనే దానికి ఎగ్జిమ్ థర్టీన్ రావిరా నుంచి three thirty feet Tata interchange green city కూడా మనకి ఆ రోడ్ కూడా త్రీ థర్టీ ఫీట్ కూడా మనకి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ నుంచి వెళ్తుంది మ్యామ్.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్. మనకి ఈ రోడ్స్ గురించి కూడా చెప్పరండి ఇప్పుడు.
ఇంటర్నల్గా మనకు వచ్చేసరికి యాజ్ పర్ హెచ్ఎండి నామ్స్ ప్రకారం డెవలప్మెంట్ చేసాం మ్యామ్. సో అన్నీ కూడా సీసీ రోడ్స్ ఇచ్చామన్నమాట.
ఓకే.
సీసీ రోడ్స్ ఇచ్చాము, underground drainage, underground electricity, C C cams and మనం ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఇచ్చాము, అండ్ ఎవెన్యూ ప్లాంటేషన్ ఇచ్చాము, సో పార్క్స్ ఇచ్చాము, డెవలప్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది.
ఉహు. అన్ని CC roads. ఓకే. ఉహు.
చూస్తే మీకు మొత్తం కూడా ప్లాంటేషన్ కూడా మొత్తం అయిపోయింది.
ఓకే, గ్రీనరీ అయితే చాలా బాగుంది.
ఎలక్ట్రిసిటీ కూడా అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఇచ్చామన్నమాట. మీకు ఎక్కడ వైర్స్ లాంటివి ఏం కనపడవు మేడం, మొత్తం ఓపెన్ ఉండ ఉంటుంది అన్నమాట.
ఉహు. ఓకే.
డెవలప్మెంట్ పరంగా కూడా మనం మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ చేసాము. సేమ్ ఫేజ్ టూ కూడా దీని అనుకొని సేమ్ ఇదే విధంగా డెవలప్మెంట్ చేస్తాం.
ఓకే. మీ ఫేజ్ వన్లో మొత్తం వెళ్ళిపోయాయన్నారు.
వన్ నైంటీ ఫోర్ ప్లాట్స్ మొత్తం కంప్లీట్ అయిపోయింది అయిపోయింది రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది మ్యామ్.
వన్ నైంటీ కంప్లీట్ అయిపోయాయి. సెకండ్ జోన్లో ఎన్ని ఉన్నాయి ఇంకా?
దీన్ని అనుకుని ఫేజ్ టూ మ్యామ్, దాంట్లో వన్ ఎయిటీ ఫోర్ ఉన్నాయి. దాంట్లో కూడా ఒక ఫార్టీ ప్లాట్స్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి అయిపోయినాయి hundred and ten one twenty plots ఉన్నాయి మ్యామ్.
ఓకే. సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఒక హండ్రెడ్ అండ్ టెన్ మాత్రమే ఉన్నాయి. okay. మీరు ఎక్స్పెక్టేషన్ అంటే వన్ మంత్ టూ మంత్స్లో వెళ్ళిపోతాయి అనుకుంటున్నారా? ఇలాగా
ఇది మనం మాక్సిమం ఈ ప్రాజెక్ట్ అంతా త్రీ టు ఫోర్ మంత్స్లో ఫేజ్ టూ కూడా క్లోజ్ చేస్తాం మేము.
క్లోజ్ చేస్తారు. ఓకే.
సో డెవలప్మెంట్స్ అవడానికి మాత్రం సిక్స్ టు సెవెన్ మంత్స్లో మనం డెవలప్మెంట్స్ క్లోజ్ చేస్తాము. అండ్ ఇంకొకటి దీంట్లో మనం ప్రెసెస్గా ఒక క్లబ్ హౌస్ ఇస్తున్నాం మేము. ఒక టూ థౌసండ్ స్క్వేర్ యార్డ్స్లో క్లబ్ హౌస్ ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే.
క్లబ్ హౌస్లో ఏంటంటే ఒక పూల్ ఇస్తున్నాము, సో జిమ్, స్విమ్మింగ్ పూల్ మనం ఫస్ట్ టూ ఇయర్స్ మనం చూసుకుంటాము.
ఆ మెయింటెనెన్స్ అంతా ఎవరు మీరు మీరు చూసుకుంటారు.
తర్వాత మన సొసైటీకి హ్యాండ్ ఓవర్ చేస్తాము.
ఇప్పుడు మినిమం ఎంత ఉందండి, మ్యాక్సిమం ఎంత ఉంది మనం ప్లాట్ కొనాలంటే?
ఇక్కడ వచ్చేసరికి మినిమం ప్లాట్ సైజ్ వచ్చేసరికి one sixty seven square yards నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
వన్ సిక్స్టీ సెవెన్ నుంచి up to five hundred thousand square yards వరకు మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
Five hundred sir. Okay okay. ఇంకో మీరు ఫేజ్ టూలో కూడా అంటే చాలా మంది పోలీసులు కానీ లాయర్స్ కానీ ఉన్నాయని అన్నారు.
మనకి అంటే ఫేజ్ టూలో ఏంటంటే మేము యాక్చువల్గా జడ్జెస్ కానివ్వండి, లాయర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు, I T people, N R Is, doctors, business people, government employees చాలామంది అంతా కూడా మంచి ప్రొఫైల్ పీపుల్ అంతా ప్లాన్ చేస్తున్నారు.
Okay. మంచి ప్రొఫైల్ అండి.
అంటే మన దాంట్లో ఏంటంటే మేము బడ్జెట్ పరంగా చాలా బాగుంటుంది, ప్రోడక్ట్ పరంగా బాగుంటుంది, లొకేషన్ పరంగా చాలా మంచిగా ఉంటుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్కి ఇన్వెస్ట్మెంట్ అవును మ్యామ్, అవును మ్యామ్,
లొకేషన్ అసలు మెయిన్ లొకేషన్ అయితే చాలా బాగుంది. ప్లాట్స్ అనగానే ఎక్కడెక్కడో ఉండిపోతాయి, ఎప్పుడో టూ టెన్ ఇయర్స్కి ట్వంటీ ఇయర్స్కి డెవలప్ అవుతాయి అనుకుంటారు.
అవును. మనకి Hyderabad లో అంటే అంతే మ్యామ్, ప్లాట్స్ అంటే చూస్తే మనకి సిటీకి ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
కిలోమీటర్స్ ఉంటాయి, ఒక ఒక టెన్ ట్వంటీ ఇయర్స్కి డెవలప్ అవుతాయి.
అవును పడుతుంది.
ఇప్పుడు అలా కాదు, మోస్ట్లీ ఒక వన్ టూ త్రీ ఇయర్స్లో అయిపోతుంది అని అనుకుంటున్నా చూస్తుంటే.
ఇప్పుడు ఆల్రెడీ ఫేజ్ వన్లో రెడీ ఉన్నాం మేము, హౌసెస్ కన్స్ట్రక్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు.
రెడీ ఉన్నాయి. ఓకే. అది కూడా మీరు చూసుకుంటారు,
అవును మేము చూసుకుంటాము, వాళ్ళనే కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు ma'am.
చేసుకోవచ్చు. ఈ interesting.
It's depends on customer opinion బట్టి మనం చేసుకోవచ్చు, ప్లాన్ చేసుకోవచ్చు అంతే.
ఓకే. ఓకే. ఇంకా మరి ఇక్కడ హాస్పిటల్స్ అలాంటి ఫెసిలిటీస్
అవి చూసుకుంటే మేము మనకి పక్కనే ఇప్పుడు తుక్కుగూడ అనేది ఆల్రెడీ సిటీలో కలిసిపోయింది మ్యామ్. అది మనకి just three point five four కిలోమీటర్స్లో ఉంటుంది.
సిటీలో కలిసిపోయింది. correct. okay.
పక్కనే మనకి తుర్కయాంజల్ ఉంది. సో అది కూడా మనకి ఇప్పుడు లేటెస్ట్గా మనకి హెచ్ఎండీలో కలిపేశారు. సో సిటీలోనే ఉన్నట్టు ఉంటుంది మ్యామ్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎయిర్పోర్ట్ కూడా మనకి పక్కనే ఉంటుంది.
అవునండి. ఇప్పుడు అది ఉంటే చాలు కదా!
<laughs> ఎయిర్పోర్ట్ ట్రాన్స్పోర్టేషన్కి మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఈజీగా ట్రాన్స్పోర్టేషన్ చూసొచ్చు.
ఇప్పుడు ఏదున్నా ఎయిర్‌పోర్ట్ ఇంకా. ఆ! ఇప్పుడు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడికెళ్ళాలన్నా ఓఆర్ఆర్ ఉంటే చాలు, ఇంకా మనం మొత్తం వెళ్ళిపోవచ్చు.
అవును సిటీలో అయితే ఓఆర్ఆర్ మ్యామ్. మీరు అవుట్ ఆఫ్ కంట్రీ కానీ అవుట్ ఆఫ్ స్టేట్ అలా అంటే ఎయిర్పోర్ట్కి మీకు
ఓఆర్ఆర్ ఉంటే అయిపోతదింకా. మనకెంత లాంగ్ ఉన్నా ఓఆర్ఆర్ ఉన్నది అనంటే ఇంకా సాటిస్ఫాక్షన్ వేరే.
అవును
ఎవరైనా పిలిచినా, ఎవరైనా ఇంటికెళ్ళాలన్నా, ఇప్పుడు మీరు నన్ను పిలిచినా కూడా ఓఆర్ఆర్ అని చెప్పిన తర్వాతనే నేను ఇది ఓకే తీసుకోవచ్చు అని నేను నా థాట్‌లో వచ్చాను.
అంటే అంతే మ్యామ్. అవును అవును అవును
మీరు ఓఆర్ఆర్ చెప్పకపోతే మాత్రం ఒక నిమిషం ఆలోచించేదాన్ని.
అవును ఓఆర్ఆర్ అనేది బెస్ట్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ ఇక్కడ Hyderabad లో.
బెస్ట్ అన్ అంటే అంతే అండి. ట్రాఫిక్ నుంచి మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు.
ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఈజీగా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈవెన్ మీరు హైదరాబాద్ సిటీలో ఉండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా మినిమం థర్టీ ఫార్టీ మినిట్స్ పడుతుంది.
Correct. Correct.
అదే ఇక్కడ మీరు పీస్ఫుల్ ఏరియాలో మీరు ఒక విల్లా కట్టుకొని మీరు ఆఫీస్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి just thirty forty minutes మీరు వెళ్ళిపోవచ్చు,
Thirty forty minutes మేము ఇంకా మనకు ప్రశాంతంగా ట్రాఫిక్ ఉండదు, ఏముండదు, ఓవరాల్‌గా వెళ్ళిపోవచ్చు.
ఉండదు. చుట్టూ ఈ గ్రీనరీ, మనం సిటీలో ఉండాలంటే ఇంత గ్రీనరీ ఉండదు మ్యామ్ యాక్చువల్గా, అది ప్లస్ పాయింట్.
అవునా! గ్రీనరీ ఉండదు. ఈ సౌండ్స్, పిట్టల సౌండ్ అది కూడా చాలా బాగా ఇంకా ఫీ ఫీల్ అవుతున్నా నేను.
అవును బాగుంటుంది. అవును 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 మ్యామ్, చాలా బాగుంటుంది నేచర్.
ఓకే. నేను కూడా అయితే ఒక ప్లాన్ చేద్దాము అనుకుంటున్నా. ఆహ్, ఖచ్చితంగా.
తప్పకుండా తప్పకుండా ప్లాన్ చేయండి మేడం, బెస్ట్ ప్రైస్ మీకు ఇస్తాము. మీ వైపు నుంచి ఎవరైనా కాల్ చేసినా కూడా మేము డెఫినెట్గా వాళ్ళకి కూడా మేము, నా పేరు చావరాము, నా number double nine double six five three seven one seven one.
హ్మ్. Okay.
నాకు కాల్ చేస్తే నేను బెస్ట్ ప్రైస్ ఇస్తాను. అన్నీ మేము దగ్గర నుంచి చూసుకుంటాం మేము. రిజిస్ట్రేషన్ దాకా మొత్తం సైట్ విజిట్ కానివ్వండి, కస్టమర్కి ఏ ప్లాట్ కావాలి, ఏంది తీసుకుంటే మంచిది మొత్తం చెప్తాము.
అలానే బ్యాంకు లోన్స్ కూడా ఇస్తున్నారా మీకు?
ఉండే బ్యాంక్ లోన్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే, ఏమేమి ఉన్నాయండి?
దీంట్లో ఐసిఐసిఐ నుంచి మనం ప్రొవైడ్ చేస్తున్నాము, టాటా క్యాప్ నుంచి ప్రొవైడ్ చేస్తున్నాము.
టాటా కంపెనీ నుంచి ప్రొవైడ్ చేస్తాం.
లీగాలిటీ పరంగా మనం పర్ఫెక్ట్ ఉన్నాం మ్యామ్, మీకు ఇబ్బంది ఏమి ఉండదు.
పర్ఫెక్ట్ ఉంటేనే లోన్స్ వస్తాయి కదా బేసిక్గా.
లీగల్ వస్తే లీగల్ పర్ఫెక్ట్ ఉన్నాం.
ఎంతవరకు లోన్ వస్తుందండి?
Up to seventy percent seventy it's depend person to person CIBIL score బట్టి డిపెండ్ అయి ఉంటుంది.
seventy percent వరకు డిపెండ్, అదే person to person. Okay okay, అది కూడా మీరు చూసుకుంటారు ఏ టు జెడ్
చూస్తాం, మేము చూస్తాం. రిజిస్ట్రేషన్ అయ్యి హ్యాండ్ ఓవర్ అయిన వరకు, డాక్యుమెంట్ హ్యాండ్ ఓవర్ చేసిన వరకు మొత్తం మేము దగ్గర నుంచి చూసుకుంటాం.
చూసుకుంటారు.
మీకు ఆ ఇబ్బంది అయితే ఏముండదు మ్యామ్.
ఓకే, నా తరఫున నా వీడియో చూసి ఎవరైనా వస్తే వాళ్ళకి మంచి ప్రైజెస్ ఇస్తారు.
డెఫినెట్గా మంచి ప్రైస్ కూడా మంచి
ఓకే ఓకే,
తప్పకుండా మంచి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తాం మ్యామ్.
విన్నారు కదండి, మంచి నా తరఫు నుంచి వస్తే మంచి ప్రైజ్ కూడా ఇస్తారంటే కొంచెం కాస్టింగ్ కూడా కొంచెం తక్కువ చేసి మంచి బెస్ట్ ప్రైస్లో ఇస్తా అన్నారు. అలానే వాళ్ళు ఏ టు జెడ్ వాళ్ళే చూసుకుంటారు. బెస్ట్ ఆప్షన్ ఏంటంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. బ్యాంక్ లోన్ అనేది అన్ని అప్రూవల్ ఉంటే కానీ బ్యాంక్ లోన్ రాదు మనకి. లోన్స్ కూడా వస్తున్నాయి అనమాట. బ్యాంక్ లోన్స్ వచ్చినాయంటే మనకు భయం ఉండదు, మీ అందరికి కూడా తెలుసు కదా. అలానే మనం బెస్ట్ ప్రైస్ ఏంటో ఒకసారి అడుగుదాం రండి. బెస్ట్ ప్రైస్ ఏంటండి ఇప్పుడు మాకు?
మనం per square twenty eight thousand per square quote చేస్తాం మ్యామ్ ఇప్పుడు.
ఓకే, మరి మాకు ఇస్తే మా ఓకే డిస్కస్ చేసుకుంటారు.
డెఫినెట్గా నాకు కాంటాక్ట్ చేస్తే డెఫినెట్గా డిపెండ్స్ ఆన్ లోన్స్ బట్టి ఎలా ఉంటుంది, ఆ ప్రైస్ మౌంట్ బట్టి, అమౌంట్ పే పేమెంట్ అమౌంట్ బట్టి మనం ప్లాన్ చేద్దాం డెఫినెట్గా.
ఓకే ఓకే ఓకే, విన్నారు కదా
పెద్ద పెద్ద డిస్కౌంట్స్ లేకపోయినా బెస్ట్ అయితే చేస్తాను మ్యామ్.
విన్నారు కదా. మీరు ఒకసారి ఇక్కడికి రండి రండి వీళ్ళతో డిస్కస్ చేయండి, అన్నీ కరెక్ట్ ఉన్నాయో లేవో మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. నేనైతే అన్నీ చూశాను, నాకు నచ్చాయి కాబట్టి మీకు చెప్తున్నాను. మీరు కూడా అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే ప్లాన్ చేసుకోండి. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఈ వీడియోని కావాలని కొనాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి, కాల్ చేయండి. ఫుల్ డీటెయిల్గా వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడే నేను చాలా వరకు అయితే మీకు డీటెయిల్ అయితే ఇచ్చేసాను. ఇంకా డీటెయిలింగ్ కావాలంటే ఫోన్ చేయండి, ఇక్కడికి వచ్చేయండి. వీళ్ళు మీరు కార్ కూడా పంపిస్తారు కదండి క్లయింట్స్కి?
పంపిస్తాం, వెహికల్ అరేంజ్ చేస్తాం మ్యామ్.
ఓకే, ఫోన్ చేసి మాకు ఇక వెహికల్ అరేంజ్ చేస్తారు.
సిటీలోంచి ఎక్కడి నుంచైనా వెహికల్ అరేంజ్ చేస్తాం. షూర్,
సిటీలో నుంచి కావాలంటే మనకు సండేస్ ఎక్కువ, సాటర్డే సండేస్ మనకు వెహికల్ కూడా అరేంజ్ చేస్తారనమాట.
సాటర్డే సండే మెయిన్ ఉంటుంది.
చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఓకే అండి, మీకు కూడా కావాలంటే ప్లాట్ తీసుకోండి. అలానే నన్ను సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. Thank you. Like, share, subscribe.